హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Sukruthis Home. మనకి Sravana masam వచ్చేస్తుంది. Sravana masam వస్తుంది అంటే వెంటనే గుర్తొచ్చేది వరలక్ష్మీ వ్రతం. వరలక్ష్మీ వ్రతం కోసం, అమ్మవారి అలంకరణ కోసం ఎన్నో చోట్లకు తిరుగుతూ ఉంటాము. అలాగే నేను లాస్ట్ టైం వీడియోస్ చేసినప్పుడు కూడా ఎంతోమంది ఇవి ఎక్కడ దొరికాయి, అవి ఎక్కడ దొరికాయి అంటూ కామెంట్స్ చేస్తూనే ఉన్నారు. వాళ్ళందరికీ ఈ వీడియో చాలా ఉపయోగపడుతుంది. నేనైతే Secunderabad లోని శ్రీమాన్ స్టోర్కి అయితే వచ్చేసాను. ఇది RP road, Subhash road, Bata showroom దగ్గరలో ఉంది. వరలక్ష్మీ వ్రతం కోసం ఈ వీడియో ఎందుకు షేర్ చేశాను అనేది వీడియో చివరి వరకు చూస్తే అర్థమవుతుంది. ఇప్పుడైతే షాప్లోకి వెళ్ళి ఒకసారి ఓనర్తో మాట్లాడదాము. చాలా పొలైట్గా రిసీవ్ చేసుకున్నారు.
అంకుల్ నమస్కారం అంకుల్, మీ పేరు అంకుల్?
నమస్కారం అండి. నా పేరు వెంకటేశ్వరు.
ఓకే.
అయితే మా అందరికీ నమస్కారం. మా షాప్ వచ్చేసి శ్రీమాన్ స్టోర్స్. ఇది Subhash road, RP road, Bata దగ్గర Secunderabad లో ఉంది. అయితే ఈరోజు నేను మీకు వరలక్ష్మి వ్రతంకి సంబంధించిన అన్ని ఐటమ్స్ చూపించబోతున్నాను.
అంకుల్ అన్నీ దగ్గరుండి ఎక్స్ప్లెయిన్ చేశారు, కానీ బయట సౌండ్స్ వల్ల సరిగా వాయిస్ వినిపించట్లేదు. నేను ప్రతిదీ కూడా వీడియోలో వినిపిస్తూ ఉంటాను. వరలక్ష్మీ వ్రతం అనగానే మనకి అమ్మవారే గుర్తొస్తారు, కానీ అయ్యవారు చూడండి ఎంత అందంగా ఉన్నారు. మనం ఇలా స్వామివారిని అమ్మవారిని దగ్గరగా పెట్టి అరేంజ్ చేసుకొని గృహప్రవేశంలో పెట్టుకుంటే చాలా బాగుంటుంది. నేను ఇప్పటి వరకు ఎన్నో షాప్స్ చూశాను, కానీ వీళ్ళ దగ్గర ఉన్నంత స్టాకు ఎక్కడ చూడలేదు. ఇప్పుడు వరలక్ష్మీ వ్రతం దగ్గరకు వస్తుంది కాబట్టి ఎక్కువగా మనకి వరలక్ష్మీ వ్రతంకి సంబంధించిన వస్తువులు కనిపిస్తున్నాయి. కానీ వీళ్ళ దగ్గర ఎక్కువగా క్లాసికల్ డ్రెస్సెస్కి సంబంధించిన జ్యువెలరీ ఉంటాయి, అలాగే జర్మన్ సిల్వర్ వస్తువులు ఉంటాయి, అలాగే బోనాల సమయంలో అమ్మవారి ఉంటాయి. అలా ఎటువంటి సీజన్లో అటువంటివి ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. అంటే అన్ని వస్తువులు ఉంటాయి, కానీ మనకి ఏ సీజన్లో అవి బయటికి పెడుతూ ఉంటారు. అమ్మవారి ఫేసెస్ అయితే నార్మల్గా మనకు బడ్జెట్ తక్కువగా పెట్టుకోవాలి అనుకుంటే బడ్జెట్ తక్కువ నుండి హై క్లాస్లో పెట్టుకోవాలి అనుకునే వాళ్ళ కోసం, అంటే హై రేంజ్లో చాలా కాస్ట్లీగా పెట్టుకోవాలి అనుకునే వాళ్ళ వరకు చాలా వెరైటీస్ ఉన్నాయి. అమ్మవారి ఫేసెస్లోనే కాదండి, ప్రతి వెరైటీలో కూడా మనం తక్కువ బడ్జెట్లో పెట్టుకోగలము, బడ్జెట్ ఎక్కువగా పెట్టుకోలేము అనుకునే వాళ్ళ దగ్గర నుండి మనం ఎంతైనా పెట్టుకొనగలము అనే వాళ్ళ వరకు ఎంత కాస్ట్లీ అయినా ఉన్నాయి. చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇక్కడ నేను చెప్తున్నాను, మీకు చూస్తుంటే కనిపిస్తున్నాయి కదా, నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. అమ్మవారి ఫేసెస్లో మెటల్లో ఉన్నాయి, రియలిస్టిక్గా కనపడడానికి ఫైబర్లో ఉన్నాయి, అలాగే జర్మన్ సిల్వర్లో కూడా ఉన్నాయి, బ్రాస్లో కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా హోల్సేల్ ప్రైజెస్లో మనకి లభిస్తున్నాయి. ఇక్కడ చూడండి, జర్మన్ సిల్వర్లో కనిపిస్తున్నాయి కదా, జర్మన్ సిల్వర్ వస్తువులు కూడా చాలా ఉన్నాయి. మీకు ఈ వీడియో చూపిస్తున్నాను కదా, ఈ వీడియోలో మీకు ఎటువంటిది నచ్చినా సరే మీరు స్క్రీన్ షాట్ తీసి వాళ్ళ నెంబర్కి వాట్సాప్ చేయండి. వాళ్ళ వాట్సాప్ నెంబరు, వాళ్ళ షాప్ అడ్రస్ ప్రతిదీ కూడా నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. అలాగే Location కూడా పిన్ చేస్తాను. దగ్గర పట్ల ఉన్న వాళ్ళైతే చక్కగా స్టోర్కి వెళ్ళి నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి కదా, మీరు సెలెక్ట్ చేసి తీసుకోవచ్చు. అలాగే క్వాలిటీ విషయంలో కూడా ఎక్కడా వీళ్ళు కాంప్రమైజ్ అవ్వలేదండి, ప్రతిదీ కూడా చాలా క్వాలిటీగా ఉంది.
నేను ఈ వీడియో షూట్ చేస్తున్నప్పుడు వెనకాల ఎవరో తగిలి అమ్మవారి ఫేస్ కింద పడిపోయింది. నాకైతే వెంటనే షివరింగ్ వచ్చిందండి, ఎక్కడ బ్రేక్ అయిపోయిందో అని. కానీ వాళ్ళైతే చాలా కూల్గా ఉన్నారు, బ్రేక్ అవ్వదు అని తీసి వెంటనే పైన పెట్టుకున్నారు. ఎక్కడ కూడా కొంచెం కూడా బ్రేక్ అవ్వలేదు, అంత క్వాలిటీగా ఉన్నాయి. అమ్మవారికి సంబంధించిన జ్యువెలరీ ఉన్నాయి, అలాగే కూచిపూడి, భరతనాట్యం, క్లాసికల్ డ్యాన్స్కి సంబంధించిన జ్యువెలరీ ఉన్నాయి. ప్రతిదీ కూడా రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయి. మనకి వరలక్ష్మీ వ్రతం అనగానే అమ్మవారిని అలంకరణ అనగానే గుర్తొచ్చేది హ్యాండ్స్, లెగ్స్, ఫేసు, వీటిల్లోనే మనం అనుకుంటాము. అలాగే జ్యువెలరీ, ఈ నాలుగు చూసుకుంటాము. కానీ ఇక్కడికి వచ్చాకే తెలిసింది కిరీటాల్లో వెరైటీస్ ఉన్నాయి, దండల్లో వెరైటీస్ ఉన్నాయి, కూర్చునే ఆసనాల్లో వెరైటీస్ ఉన్నాయి, ఫేసెస్లో అయితే మరీ వెరైటీస్ ఉన్నాయి. అలాగే డిఫరెంట్ డిఫరెంట్ వేణీలు ఉన్నాయి, భుజాలు ఉన్నాయి, ఆర్చ్లు అంటూ చాలా రకాలు ఉన్నాయి. వీళ్ళ దగ్గర ఎంత స్టాక్ ఉందంటే 3 ఫ్లోర్లు ఉన్నాయి. 3 ఫ్లోర్లో కూడా స్టాక్ ఉంది. అలాగే గోడౌన్ ఉంది, గోడౌన్లో కూడా స్టాక్ ఉంది. Number of varieties, number of pieces ఉన్నాయి. సో మనకైతే చాలా రీజనబుల్ ప్రైజెస్ వస్తాయి అన్నమాట, హోల్సేల్ ప్రైస్ వస్తుంది. నేనైతే వీడియోలో ఒక 30% మాత్రమే షూట్ చేయగలిగాను, ఎందుకంటే షోకేస్లో ఉన్న మాత్రమే షూట్ చేయగలిగాను. మిగతా షెల్ఫ్లో పెట్టినవి మాత్రం షూట్ చేయలేము కదా. వరలక్ష్మి వ్రతంకి సంబంధించి సపరేట్ బాడీ దొరుకుతుంది, అమ్మవారి బాడీ దొరుకుతుంది, అలాగే ఫేసు అన్నీ దొరుకుతాయి. ఒకవేళ మీకు అలా వద్దు, స్టాండ్ పెట్టి రెడీ చేసి కావాలి అనుకుంటే వాళ్ళు అలా కూడా ప్రిపేర్ చేసి ఇస్తారు. మీరు దగ్గరుండి స్టాండ్ తీసుకుని దాని మీద మీకు ఏ కలర్ శారీ, అమ్మవారి శారీ కావాలో ఆ శారీ పెట్టి రెడీ చేసి పెట్టమంటే కలశం పెట్టి రెడీ చేసి ఇస్తారు. యాక్చువల్గా వాళ్ళ దగ్గర స్టాండ్స్ ఉన్నాయి, బిందెలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అయితే వాళ్ళు స్టాండ్ పెట్టి రెడీ చేసిస్తారన్న విషయం నాకు తెలియదు. నేను వెళ్ళినప్పుడు ఒకళ్ళు ప్రిపేర్ చేయించుకుంటున్నారు దగ్గరుండి, అమ్మవారి ఫేస్ ఏది కావాలి, కలశం ఎలాంటిది పెట్టాలి, స్టాండ్ పెట్టిన తర్వాత ఏ శారీ కట్టాలి, అన్ని ప్రతిదీ కూడా వాళ్ళ దగ్గరుండి రెడీ చేయించుకుంటున్నారు. ఒకవేళ మీకు కావాలనుకుంది ఎలా ఉందో చూడాలి అనిపించింది, లేదా మీరు అమ్మవారి శారీ ర్యాపింగ్ రెడీ చేయించుకోవాలి అనుకుంటే వీడియో కాల్ రూపంలో కూడా మీరు రెడీ చేయించుకోవచ్చు. ఇక్కడ చూడండి, నేను వెళ్ళినప్పుడు సెట్ చేస్తున్నారు అని చెప్పాను కదా, ఇదే ఇప్పుడు రెడీ చేస్తున్నారు. ఇక్కడ షూట్ చేసుకున్న తర్వాత పక్కనే వాళ్ళ గోడౌన్ ఉంది, అక్కడ కూడా షూట్ చేశాను. అక్కడైతే అమ్మవాళ్ళని మొత్తం సెటప్లో అలంకరించి పెట్టారు. నాకైతే ఒక్కసారిగా చూడగానే కన్నుల పండుగగా అనిపించింది. వరలక్ష్మీ వ్రతం గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకోవాలి, అమ్మ వాళ్ళని చాలా గ్రాండ్గా అలంకరించుకోవాలి అనుకుంటే మాత్రం తప్పకుండా వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. అలాగే గృహప్రవేశం టైంలో కూడా మనం గృహప్రవేశం అయిపోగానే నెక్స్ట్ డే మనం పూజలు పెట్టుకుంటాం కదా, ఆ రోజు ఇలా ఒక సెటప్ అరేంజ్ చేసుకొని అక్కడ పూజలు అరేంజ్ చేసుకుంటే ఫొటోస్ విధంగా కానీ చూడ్డానికి కానీ కన్నుల పండుగగా ఉంటుంది. అమ్మవారికి సంబంధించిన ప్రతిదీ కూడా ఎన్ని వెరైటీస్ ఉన్నాయి, ఎన్ని పీసెస్ ఉన్నాయి ఇప్పుడు మీకు చూపిస్తాను. అక్కడ షాప్లోనే చాలా వెరైటీస్ ఉన్నాయి, చాలా నెంబర్ ఆఫ్ పీసెస్ ఉన్నాయి అనుకుంటే ఇక్కడ గోడౌన్లోకి వస్తే చూస్తే హాల్ మొత్తం ఒక సైడ్ మొత్తం నిండిపోయి ఉన్నాయి. ఇన్ని వెరైటీస్, ఇన్ని నెంబర్ ఆఫ్ పీసెస్ నేను ఎక్కడా చూడలేదు. వాళ్ళు ఎలా ఉంచినా సరే వాళ్ళకి అసలు కొంచెం కూడా భయం లేదు, ఎందుకంటే అవి డెలికేట్గా లేవు, చాలా క్వాలిటీగా ఉన్నాయి. సో వాళ్ళు ఎలా ఉంచినా సరే అసలు భయమే అక్కర్లేదు, ఎందుకంటే అంత క్వాలిటీగా ఉన్నాయి. అమ్మవారి బాడీస్, ఫేసెసే కాదు, జ్యువెలరీ కూడా చాలా క్వాలిటీగా ఉంది. ఇక్కడ ప్రతిదీ కూడా కాస్ట్తో సహా మీకు ఇప్పుడు వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
9 ఇంచెస్ నుంచి మన దగ్గర స్టార్ట్ అవుతుంది బాడీ.
ఓకే
ఆ బాడీస్ అనేది మీకు చూపిస్తున్నాను మేడం.
ఓకే
ఇందులో ఇన్ని నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయి.
ఓకే.
ఇవి మీకు స్టార్టింగ్ వచ్చేసి మన దగ్గర 900 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది మేడం.
ఓకే, ఇది 900 రూపీస్ పడుతుంది మనకి.
అవును.
ఓకే, దీనికి కలశం కూడా అటాచ్ చేసి వచ్చేస్తుంది. హ్యాండ్స్ ఇంకా మనం సపరేట్గా ఏం కొనుక్కోకుండా మొత్తం ఒకటే సెట్ వస్తుంది అనమాట. మనం దీనికి హారము ఇవన్నీ సెట్ చేసుకోవాలి.
ఇక దాని తర్వాత వచ్చేసి మీరు 9 ఇంచెస్ తర్వాత 10 ఇంచెస్ది అమ్మవారిది బాడీ వస్తుంది మేడం. ఇందులో కూడా మీకు లాట్ ఆఫ్ కలర్స్ దొరుకుతాయి.
ఓకే,
ఇందులో కూడా మీకు
ఇది కలశం చెంబు కూడా కొంచెం పెద్దగా వస్తుంది.
చాలా కలర్స్ దొరుకుతాయి. ఇందులో కూడా మీకు కలుషంతో సహా ఉంటుంది, రాగి చెంబుతో.
రాగి చెంబుతో వస్తుంది. రాగి చెంబుతో వస్తుంది. మీకు ఇందులో ఏది కావాలన్నా సరే వీడియో కాల్లో వాళ్ళు చూపించి మీకు నచ్చిన తర్వాతే వాళ్ళు ఆన్లైన్ చేస్తారు. ప్రతిదీ కూడా మనకి రీటైల్ అయినా సరే హోల్సేల్ ప్రైస్లో దొరుకుతుంది. ఇది ఎంత వస్తుందండి కాస్ట్?
ఇది వచ్చేసి మనకు 1000 రూపీస్ పడుతుంది మేడం.
1000 రూపీస్. ఓకే
దాని తర్వాత ఇక్కడ మీకు చూస్తున్నదంటే ఇది 12 ఇంచెస్ది అమ్మవారి ఐడిల్ ఉంది. ఇది వచ్చేసి అమ్మవారిది మీకు హోల్సేల్గా మనకు 1200 రూపీస్ పడుతుంది. 12 ఇంచెస్ది 1200 పడుతుంది మేడం.
okay ఓకే
ఇందులో కూడా మనకు లాట్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి మేడం. ఇవి మీరు చూస్తున్నట్టు అయితే అన్ని నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి చూడండి. మల్టీ కలర్ ఉంది, maroon colour, red colour, green colour దొరుకుతుంది
okay. చూడండి ఎంత బాగుందో. ఇక్కడ మనకి స్టూల్ అరేంజ్ చేసేసి మంచిగా పెట్టేస్తారు. లెగ్స్ హ్యాండ్స్ అన్నీ పెట్టేసి ఉంటాయి కాబట్టి మనం డైరెక్ట్గా పూజలో పెట్టుకున్న చాలా అందంగా ఉంటుంది. కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా ఉంది, 1200 రూపీస్ కదండి.
1200 మేడం.
ఓకే, కలశం. మీరు దీనికి కలశం అరేంజ్ చేసుకోవాలి అంటే దీంట్లో వాటర్ పోసేసి కొబ్బరికాయ పెట్టేసేసుకోవచ్చు డైరెక్ట్గా.
ఇది వచ్చేసి మీకు ఇది 18 ఇంచెస్ ఉంది మేడం.
ఓకే.
ఇవి వచ్చేసి మనకు దీనిలో కూడా మనకు నెంబర్ ఆఫ్ కలర్స్ దొరుకుతాయి మేడం. ఇవి వచ్చేసి మనకు 2000 రూపీస్ పడుతుంది ఒకటి బాడీ వచ్చేసి.
ఓకే
దాని తర్వాత వచ్చేసి మనకు ఇవి 22 ఇంచెస్ది బాడీ ఉంటుంది మేడం గారు అమ్మవారిది.
ఓకే
ఇవి వచ్చేసి మనకు 2400 రూపీస్ పడుతుంది మేడం.
ఓకే.
ఇందులో కూడా మన దగ్గర చాలా కలర్స్ ఉన్నాయి మేడం గారు. ఇప్పుడు నేను మీకు కొన్ని కలర్సే చూపిస్తున్నాను. మీరు షాప్లో విజిట్ చేస్తే నెంబర్ ఆఫ్ కలర్స్ వెరైటీస్ దొరుకుతాయి మేడం. నెంబర్ ఆఫ్ కలర్స్ దొరుకుతాయి షాప్లో.
యా అండి, నేను కూడా చూశాను కదా, నేను ఇన్ని వెరైటీస్ ఆఫ్ నేను ఇంతవరకు ఎక్కడ చూడలేదు. చాలా ఉన్నాయి, చాలా పెద్ద హోల్సేల్ షాప్ అండి. మీకు చాలా రీజనబుల్ ప్రైస్ వస్తుంది. ఖచ్చితంగా ఒకసారి అయితే విజిట్ చేయండి. ఇందాక బాడీ చూసాం కదా, ఇప్పుడు అమ్మవారికి ఫేసు అలాగే ఒక హారం పెట్టి సింపుల్గా రెడీ చేసి ఉంటుందండి. అయితే మనం ఎలా కావాలంటే అలా రెడీ చేసుకోవచ్చు. ఫేస్ ఇంతకన్నా కొంచెం ఇంకా సింపుల్గా రెడీ కావాలన్నా సరే ఇంకా కొంచెం తగ్గించుకోవచ్చు. అంటే ఫేస్ నార్మల్ ఫేస్ దొరుకుతుంది కదా, అలా కూడా పెట్టుకోవచ్చు. ఇదైతే 1400 ఫస్ట్ అయితే. సెకండ్ వన్ అయితే కొంచెం పైన కిరీటం లాగా వచ్చింది. ఇదైతే మనకి 1500 రూపీస్ పడుతుంది అన్నారు. అలాగే ఇంకొకటి చూసినట్లయితే హస్తపాదాలు కూడా యాడ్ అయ్యి ఉన్నాయి. హస్తపాదాలు అయితే కొంచెం హెవీగా ఉంటాయి కాబట్టి కొంచెం కాస్ట్ ఎక్కువగా ఉంటుంది. అలాగే కిరీటం కూడా కొంచెం డిఫరెంట్గా వచ్చింది. ఇదైతే మనకి 2500 పడుతుంది అని చెప్పారు. మనం ఎంత హెవీగా రావాలి అనుకుంటే అంత కాస్ట్ పెరుగుతూ ఉంటుంది. అలాగే నెక్స్ట్ చూసినట్లయితే హస్తపాదాలతో పాటు కిరీటం కూడా కొంచెం హెవీగా ఉంది.
అలాగే ఫేస్ కూడా కొంచెం హెవీగా వచ్చింది. సో ఇదైతే మనకి 3000 పడుతుంది అని చెప్పారు. నెక్స్ట్ ఇంకోటి చూసినట్లయితే ఇంకా కొంచెం హెవీగా ఉంది. కిరీటంతో పాటు తామర పూలతో రెడీ చేసి ఇచ్చారు. తామర పూలు పక్కన స్టోన్స్తో ఉంటాయి కదా, అలా హ్యాండ్స్ ఇచ్చారు, తామర పువ్వు హ్యాండ్స్ ఇచ్చారు. అలాగే హస్తపాదాలు ఉన్నాయి. అలాగే ఫేస్ కూడా హెవీగా ఉంది. అలాగే పూలమాల వచ్చింది, అలాగే జడ వచ్చింది. ఇది మనకి కంప్లీట్ సెటప్ అనమాట. చాలా నిండుగా ఉంది కదా. ఇది మొత్తం మనకి 3400 రూపీస్ పడుతుంది. ఇంకా హెవీగా కావాలి అనుకుంటే దీనికి కూడా మనం కిరీటం యాడ్ చేసుకోవచ్చు, లేదా జడ ఒకటి మిగతా వాటికి కూడా యాడ్ చేసుకోవచ్చు. అలా మనం డిఫరెంట్ డిఫరెంట్గా రెడీ చేసుకోవచ్చు.
ఇలా మనం ఒక కంప్లీట్ సెటప్ తీసుకున్నామంటే ఇంక మనం ఎక్కడ ఏమీ వెతుక్కోకుండా, అలాగే అమ్మవారు కూడా చాలా నిండుగా కనిపిస్తున్నారు. డైరెక్ట్ మనం ఫ్రెష్ ఫ్లవర్స్ పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు. ఇంకా ఏం అవసరం లేకుండా సెటప్ మొత్తం రెడీగా ఉంది. చాలా బాగుంది కదా. ఇలా ఒకవేళ మనకి మన దగ్గర బాడీ ఉంది, లేదంటే మనం బిందెలతో కట్టుకుంటాము అనుకుంటే మనకి ఇవన్నీ కూడా సపరేట్గా సపరేట్గా ఇచ్చేస్తారు. మనకి ఏం కావాలన్నా ఇస్తారు. హ్యాండ్స్ కావాలన్నా, లేదంటే ఇట్లా ఫ్లవర్స్ కావాలన్నా, ఏది కావాలన్నా సపరేట్ ఇచ్చేస్తారు. జడైనా సరే ఏదైనా సరే మనకి సపరేట్గా కావాలన్నా ఇస్తారు. ఫేస్ ఒక్కటి కూడా మనకి ఫేస్ వేరియేషన్స్ చాలా ఉన్నాయి. ఏది కావాలంటే అది సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఇప్పుడు మీరు చూస్తున్నట్టయితే మేడం గారు, ఇది 10 ఇంచెస్ది అమ్మవారికి మేము అలంకారం చేసింది మీకు చూపిస్తున్నాము.
ఓకే, ఇదేమో సింపుల్గా అలంకరణ, జస్ట్ ఇది హ్యాండ్స్ లేకుండా, హ్యాండ్స్కి ఎక్కువ హెవీగా లేకుండా ఉంది.
ఇప్పుడు ఈ అమ్మవారి వచ్చేసి మనకు 2200 పడుతుంది మేడం గారు.
ఓకే.
ఇక్కడ వచ్చేసి మనం కొంచెం ఫేస్ గిట్ట చేంజ్ చేసాము అమ్మవారిది అలంకారంది. ఈ వచ్చేసి మనకు 2500 పడుతుంది.
ఓకే.
అలాగే ఇక్కడ మీరు చూసినట్టయితే ఇట్లా ఆర్చ్ పెట్టినాము, ఇక్కడ హస్తపాదాలు పెట్టినాము, ఇట్లా నెక్లెస్ పెట్టినాము మేడం.
ఓకే.
ఇవి వచ్చేసి మనకు 3800 పడుతుంది.
ఓకే.
అట్లానే ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే ఈ అమ్మవారి వచ్చేసి మొత్తం మనకు లోటస్ పెట్టినాము, హ్యాండ్స్ జడ ఉంది, ఇట్లా ఆర్చ్ ఉంది, అమ్మవారికి ఫేస్ డెకరేటివ్ హస్తపాదాలు గిట్ట ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకు 5500 పడుతుంది మేడం.
ఓకే.
ఇక్కడ మీరు ఈ అమ్మవారి చూసినట్టయితే మనకు ఈ హ్యాండ్స్లో మనం ఇక్కడ భుజాలు పెట్టినాం మేడం. ఇక్కడ కొంచెం మార్పులు చేసి ఇక్కడ ఆర్చ్ పెట్టినాం, అమ్మవారి ఫేస్, నగలు, ఇంకా వచ్చేసి హస్తపాదాలు, జడ గిట్ట ఉంది మేడం.
అవును. జడ పెట్టేసాము.
ఇవి వచ్చేసి అమ్మవారు మనకు 4200 పడుతుంది.
ఓకే.
ఇక్కడ చూసినట్టయితే ఇంకా కొంచెం హెవీగా డెకరేషన్ చేసినాము. ఇక్కడ భుజాలతో పాటు మేము ఇక్కడ స్టోన్స్ది హ్యాండ్స్ లోటస్ది పెట్టాము మేడం. అండ్ హస్తపాదాలు స్టోన్స్తో పెట్టాము. ఇక్కడ ఫేసెస్ ఉన్నది అండ్ నెక్లెస్ ఉంది, ఆర్చ్ ఉంది. ఈ అమ్మవారు వచ్చేసి మనకు 6000 రూపీస్ పడుతుంది మేడం గారు.
ఓకే, మీరు అబ్జర్వ్ చేసినట్టయితే ఇక్కడ ఫేస్ కూడా హెవీగా ఉంది చూడండి. ఈ రెండింటికి ఫేస్, కిరీటం అన్నీ కూడా హెవీగా ఉన్నాయి దీనికి.
ఇట్లా ఈ వీడియోలో మనం కొంచెమే రకాలు ఉంటాయి మేడం.
అవునవునండి, చూసాను నేను. చాలా ఉన్నాయండి వెరైటీస్.
మీరు ఒకవేళ ఇక్కడికి రాలేని పరిస్థితిలో ఉంటేనే ఆన్లైన్లో చూసుకోండి, లేదంటే ఇక్కడ వీళ్ళ దగ్గర చాలా స్టాక్ ఉంది, మీకు హ్యాండ్ స్టాక్ తీసుకోవచ్చు. మీకు డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ వాళ్ళు చూపించిస్తున్నారు. అలాగే క్వాలిటీ విషయానికి వస్తే చాలా బాగుందండి. క్వాలిటీ విషయంలో అసలు మనం ఎటువంటి డౌట్ పెట్టుకోకుండా తీసుకోవచ్చు. చాలామందికి ఆన్లైన్లో తీసుకుంటే ఎలా ఉంటుందో అనే భయం ఉంటుంది, బట్ ఆన్లైన్ అయినా సరే చాలా బాగుంది కాబట్టి మనకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. నేను వాళ్ళ డీటెయిల్స్ అన్ని డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. అలాగే స్క్రీన్ మీద వాళ్ళ ఫోన్ నెంబర్ యాడ్ చేస్తున్నాను, వాళ్ళకి వాట్సాప్ కాంటాక్ట్ చేయండి.
మీకు చూపించబోయేది 12 ఇంచులది అమ్మవారికి అలంకారం చేసినాం మేడం. మీరు ఇక్కడ 12 ఇంచుల అమ్మవారికి మనం ఇక్కడ సింపుల్గా నెక్లెస్ పెట్టినాము, ఇట్లా ఆర్చ్ పెట్టి ఫేస్ పెట్టినాం మేడం.
Okay
ఇవి వచ్చేసి మనకు 2500 రూపీస్ పడుతుంది మేడం.
okay okay
అక్కడ మళ్ళీ ఈ సైడ్లో ఇక్కడ చూస్తే చూడండి, అమ్మవారికి మేము కొప్పుతో సహా పెట్టినాం. ఇవి వచ్చేసి మనకు 2700 రూపీస్ పడుతుంది.
okay
and ఇక్కడ మీరు అమ్మవారు చూస్తున్నారంటే కంప్లీట్గా డెకరేషన్ చేసాము, బుట్టాలు పెట్టినాము, జుమ్కీస్ అండ్ ఇట్లా నెక్లెస్, హస్తపాదాలు రాళ్ళతో పెట్టాము, ఇక్కడ ఆర్చ్ పెట్టినాము. ఈ అమ్మవారు వచ్చేసి మీకు 4200 పడుతుంది మేడం.
okay
ఇక్కడ మీరు చూసినట్టయితే అమ్మవారికి ఇక్కడ భుజాలు పెట్టినాము, ఇక్కడ ఆర్చ్, ఫేస్తో fully decoration and necklace and హస్తపాదాలు. ఈ అమ్మవారు వచ్చేసి మనకు 4700 రూపీస్ పడుతుంది మేడం.
okay
ఇక్కడ మీరు చూసినట్టయితే ఈ అమ్మవారికి ఇంకా కొంచెం హెవీగా డెకరేషన్ చేసి విత్ లోటస్ హ్యాండ్స్తో సహా పెట్టినాం, హస్తపాదాలు, నెక్లెస్, ఆర్చ్ విత్ ఫ్లవర్ పెట్టినాం. ఈ అమ్మవారు వచ్చేసి 5800 పడుతుంది మేడం.
ఓకే.
ఎట్లా ఎట్లా మనకు అలంకారం ఎక్కువ అవుతుంది అట్లా ప్రైజెస్ increase అవుతుంది మేడం.
Price మారిపోతాయి. ఓకే. ఈ హస్తపాదాలు అయితే చిన్న సైజు నుండి పెద్ద సైజు వరకు ఉంటాయి కదండి, అవి ఎంత ఉంటాయండి కాస్ట్?
అన్ని సైజెస్ ఉంటాయి మేడం.
ఓన్లీ
అవి వచ్చేసి మనలో 1000 రూపీస్ ఉన్నాయి, 1200 ఉంది, 1500 ఉంది, 1800 ఉంది అట్లా.
సైజుని బట్టి. ఓకే ఓకే. అంకుల్ ఇది ఎన్ని ఇంచెస్ అంకుల్?
ఇప్పుడు ఇది మీరు చూస్తున్నారు మేడం గారు, ఇది 18 ఇంచులది అమ్మవారి ఐడల్. ఈ అమ్మవారికి మనం అంతా డెకరేషన్ చేసింది, ఫేస్తో పాటు నెక్లెస్, ఇంకా సింపుల్గా ఆర్చ్ పెట్టినాం మేడం.
Okay okay. Simple decoration.
దీనికి స్టోన్స్ హస్తపాదాలు గిట్ట ఏం పెట్టలేదు, సింపుల్గా. ఈ అమ్మవారు వచ్చేసి మనకు 4000 రూపీస్ పడుతుంది మేడం.
Okay
ఇక్కడ మేము ఇక్కడ నెక్లెస్తో పాటు ఇట్లా ఆర్చ్, అమ్మవారి ఫేస్, ఇక్కడ హస్తపాదాలు పెట్టాం మేడం. ఇవి వచ్చేసి మనకు 6000 రూపీస్ పడుతుంది ఈ అమ్మవారు.
okay
ఇక్కడ మీరు చూసినట్టయితే ఇందులో కూడా మల్టీ కలర్స్ది మనం నెక్లెసెస్ గిట్ట పెట్టాము అమ్మవారికి హస్తపాదాలతో పాటు ఫేస్ అండ్ ఆర్చ్. ఈ అమ్మవారు కూడా 6000 రూపీస్ పడుతుంది.
ఓకే. ఫేస్ కూడా హెవీగా వచ్చింది.
అవును మేడం. ఇంకా మీరు చూస్తున్నట్టయితే ఇక్కడ అమ్మవారికి భుజాలతో పాటు ఇట్లా హెవీ ఫేస్ పెట్టినాము, ఆర్ట్స్తో పాటు ఇక్కడ హస్తపాదాలు పెట్టినాము మేడం. ఈ అమ్మవారు వచ్చేసి మనకు 7200 పడుతుంది.
ఓకే.
అట్లనే ఇక్కడ మీరు ఈ అమ్మవారికి చూస్తుంటే ఇక్కడ జడతో పాటు కొంచెం ఇది లైటింగ్తో ఆర్చ్ మేడం.
కిరీటం లాగా పెట్టారు. ఓకే.
అండ్ ఫేస్, ఇంకా హస్తపాదాలు, ఇంకా మనకు భుజాలతో పాటు పెట్టాం. ఇవి వచ్చేసి 8200 పడుతుంది మేడం.
ఓకే, ఇది ఒకటి సపరేట్ కూడా ఇస్తారు కదండి. ఇది ఎంత పడుతుందండి కాస్ట్?
మీకు కావాలంటే కూడా సపరేట్గా దొరుకుతుంది. ఇవి వచ్చేసి మనకు విడిగా కావాలంటే మనకు 1800 పడుతుంది మేడం గారు.
ఓకే.
ఇది లైటింగ్తో పాటు ఉంటుంది.
ఓకే, దీంట్లో కలర్స్ ఉంటాయి మళ్ళీ.
కలర్స్ పడుతుంది మేడం.
ఇక్కడ చూడండి, ఇక్కడ లైటింగ్ వస్తుంది మనకి, ఇలా లైటింగ్ వస్తుంది.
ఇది మీరు ఇందాక ఇప్పుడు చూసింది, ఇది పెద్ద సైజ్ మేడం, 22 ఇంచెస్ది అమ్మవారి Idol.
Okay
దీనికి అమ్మవారికి మనం ఇట్లా ఫేస్ పెట్టాం మేడం, నెక్లెస్ పెట్టాం, జడ పెట్టాం, ఇట్లా ఆర్చ్ చేసి సింపుల్గా డెకరేషన్ చేసాం మేడం.
okay
ఈ అమ్మవారి వచ్చేసి మనకు 4200 పడుతుంది.
okay
ఇక్కడ వచ్చేసి ఈ అమ్మవారికి మనం హస్తపాదాలతో సహా పెట్టాము. ఇక్కడ ఆర్చ్ ఉన్నది, మొత్తం నెక్లెసెస్ ఉన్నాయి అమ్మవారికి. ఈ అమ్మవారు వచ్చేసి మనకు 6800 పడుతుంది.
okay okay
ఈ అమ్మవారికి చూస్తే చూడండి, ఇక్కడ మల్టీ కలర్స్ది నెక్లెస్ పెట్టాము, ఆర్ట్స్ స్టోన్స్ది, ఇంకా ఫేస్ పెద్ద సైజ్ ఫేస్ అండ్ హస్తపాదాలు పెట్టాము మేడం. ఈ అమ్మవారు వచ్చేసి కూడా 6800 పడుతుంది.
ఓకే
ఇట్లా మీరు చూస్తున్నట్టయితే ఇట్లా ఈ అమ్మవారికి కొప్పుతో సహా వచ్చింది, కొంచెం గోల్డెన్ నెక్లెస్ లాంగ్ షార్ట్ పెట్టాము అండ్ హస్తపాదాలు పెట్టాము. ఈ అమ్మవారు వచ్చేసి 7200 అవుతుంది.
okay
ఇంకా మీరు ఇక్కడ చూస్తున్నట్టయితే ఈ అమ్మవారికి జడతో పాటు కొంచెం హెవీ నెక్లెస్ మల్టీ కలర్ది పెట్టాము మేడం. ఇంకా హస్తపాదాలతో పాటు ఫేస్ అండ్ ఇది పెద్ద ఆర్చ్ లైటింగ్తో పెట్టాము.
okay.
ఇది వచ్చేసి మనకు 9500 పడుతుంది మేడం.
9500. Okay
అట్లా మనకు ఎట్లా అలంకారం చేసుకుంటే ఆ విధంగా మనకు ప్రైజెస్ ఇంక్రీజ్ అవుతుంది.
okay,
మనకి ఎట్లా సింపుల్ కావాలంటే సింపుల్గా కూడా Ready చేయొచ్చు అమ్మవారు.
simple. Okay.
నెక్స్ట్ అయితే అమ్మవారి శారీ డ్రాపింగ్ స్టాండు. ఇదైతే మనం డిజేబుల్ చేసుకొని మనం దాచిపెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసి యూజ్ చేసుకోవచ్చు. మనం ఫెస్టివల్ టైంలో తప్ప మనం తీయం కదా, సో మనం ఫెస్టివల్ టైంలో పెట్టేసుకొని తర్వాత మనం దాచిపెట్టుకోవచ్చు. అంటే మనం స్టాండ్ లాగా ఉంటే లోపల పెట్టుకోవడం దాచిపెట్టుకోవడం చాలా కష్టం. కానీ ఇలా తీసేస్తే ఏ పార్ట్కా పార్ట్ తీసేస్తే మనం షెల్ఫ్లో పెట్టేసుకోవచ్చు. అలాగే 5 హోల్స్ ఇచ్చారు. మనం ఏర్పాటు చేసుకునే కలశం ఏ సైజులో ఉంటుందో ఆ దాన్ని బట్టి మనం హోల్స్లో సెట్ చేసుకోవాలి. ఇదైతే మనకి 1800 రూపీస్ పడుతుంది అని చెప్పారు. మీకు నేను చూపించే వాటిలో ఏది కావాలన్నా సరే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ కాంటాక్ట్ చేయండి, లేదా insta page లో మెసేజ్ చేయొచ్చు. వాళ్ళ డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాను.
అలాగే ఇక్కడ మీరు చూస్తున్నారంటే మేడం, ఒకటి అమ్మవారిది క్లాత్ the hands and legs ఉన్నాయి మేడం.
Okay
ఈ స్టార్టింగ్ మనకు 0 సైజ్ నుంచి 5 సైజెస్ వరకు ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకు 300 నుంచి స్టార్టింగ్ ఉంది.
okay
ఇట్లా 300 rupees, 400 rupees, 500 rupees, 600 rupees, 700 rupees. అలాగే ఇక్కడ కొంచెం స్పెషల్ సైజ్ కూడా చేపించాము. ఇవి వచ్చేసి మనకు 1500 రూపీస్ పడుతుంది.
ఓకే.
ఇవి నేను లాస్ట్ టైం శారీ డ్రాపింగ్లో యూజ్ చేసినప్పుడు చాలామంది ఎక్కడ తీసుకున్నా అక్క అని అడిగారు. సో ఇదైతే నేను శారీ డ్రాపింగ్కి బ్లౌజ్ పీసెస్ యూజ్ చేస్తాను కదా, వాటికైతే చిన్న సైజ్ చాలా బాగుంటుంది. 300 రూపీస్ పడుతుందంట. మీకు ఒకవేళ బ్లౌజ్ పీసెస్తో అమ్మవారి అలంకరణ చేసుకోవాలి అని ఉంటే ఇది ఆర్డర్ చేసుకోండి. లేదు శారీతో కావాలి అనుకుంటే ఈ రెండు సైజెస్లో ఏదైనా తీసుకోవచ్చు. ఇదైతే శారీకి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. లేదు అమ్మవారు ఇంకా మీకు కొంచెం గ్రాండ్గా అరేంజ్ చేసుకోవాలి అనుకుంటే మాత్రం కొంచెం పెద్ద సైజ్ ఆర్డర్ చేసుకోండి. ఇప్పుడు ఇందాక చూసినవన్నీ మనం మెటల్ ఫేసెస్, ఇవేమో ఫైబర్ ఫేసెస్. చూడడానికి రియలిస్టిక్గా ఉంటాయి, సేమ్ అమ్మవారిని చూసినట్లుగా ఉంది కదా. ఏమంటే ఇవి ప్రైజెస్ ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి అంకుల్?
ఇవి వచ్చేసి మనకు 4000 నుంచి 5500 వరకు అన్ని డిఫరెంట్ రేట్స్ ఉన్నాయి.
ఓకే, 4000 నుండి 5500 వరకు ఉంటాయి. మీకు ఒకవేళ ఏ ఫేస్ కావాలన్నా మీరు స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి వాట్సాప్ చేయండి.
అన్ని డిఫరెంట్ డిఫరెంట్ అలంకారంతో సహా ఉన్నాయి మేడం.
మీకు ఈ ఫేస్ తీసుకున్నారంటే ఇంకా మీరు అలంకరణ కోసం వేరే సపరేట్ ఏం తీసుకోకుండా ఇది పెట్టేసుకోవచ్చు.
ఇక్కడ మీరు చూస్తున్నట్టు అన్ని కొప్పుతో సహా కూడా ఉంది మేడం. మొత్తం అలంకారం చేసింది.
ఓకే,
ఇక్కడ అన్ని మొత్తం డెకరేటివ్గా చేశారు, బుట్టలు పెట్టారు, జుమ్కీస్ పెట్టారు, వేణి కూడా పెట్టారు మేడం.
ఇక్కడ వేణి కూడా వచ్చేసింది, ఫ్లవర్ వేణి. ఓకే
ఇక్కడ స్ట్రైట్ కొప్పు ఉంది మేడం, ఇట్లా సైడ్ కొప్పు ఉంది. ఇక్కడ మీరు చూస్తున్నట్టే విష్ణు రూపం మూర్తి కూడా ఉంది. ఇది మన గృహప్రవేశం కింద యూజ్ చేస్తాం.
ఓకే, మనం గృహప్రవేశాలప్పుడు బాగుంటుంది.
దీనిలో
విష్ణుమూర్తి లక్ష్మీదేవి అరేంజ్ చేసుకోవాలి అనుకుంటే ఇట్లా బాగుంటుంది.
చాలా బాగుంటుంది మేడం. దీనిలో సైజెస్ ఉన్నాయి madam, small size, medium size and big size కూడా ఉంది.
ఓకే,
ఇట్లాంటి విడిగా మనకు డెకరేటివ్ కొప్పుస్ కూడా దొరుకుతాయి మేడం. ఇవి వచ్చేసి మనకు 2500 ఉంటుంది. మనము ఫేస్కి ఇట్లా రిమూవబుల్ ఉంటుంది. ఈ విధంగా మనం డెకరేట్ చేసుకోవచ్చు. ఇట్లా ఫ్లెక్సిబుల్ ఉంటుంది. ఈ డిజైన్ కావాలంటే ఈ డిజైన్ పెట్టుకోవచ్చు, ఈ డిజైన్ కావాలంటే ఈ డిజైన్ పెట్టుకోవచ్చు. అట్ the same time ఇది మీరు చూస్తున్నట్టయితే అమ్మవారికి కొప్పు, ఈ సైడ్ అయినా కొప్పు పెట్టుకోవచ్చు, ఈ సైడ్ అయినా పెట్టుకోవచ్చు. టూ సైడ్స్ మనకు కొప్పు పెట్టుకోవచ్చు. ఇది వచ్చేసి మనకు 1800 రూపీస్ పడుతుంది. ఇది కూడా వచ్చేసి ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే ఇట్లా ఇట్లా రిమూవబుల్. ఇది కూడా, ఇవి కూడా ఇలాంటి ఫ్యాన్సీ కొప్పు కూడా వచ్చేసి మనకు సేమ్ 1800 రూపీస్ పడుతుంది మేడం. ఇంకా ఇట్లాంటి చాలా రకాలు ఉంటాయి మన షాప్లో. మీరు షాప్లో విజిట్ చేస్తే ఇంకా నంబర్ ఆఫ్ the varieties చూపిస్తాను.
ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే మేడం, ఇక్కడ మేము అమ్మవారికి కస్టమైజ్ చేసి సపరేట్గా పెట్టాము మేడం. ఇట్లా అమ్మవారికి ఇందాక మెటల్ స్టోన్స్ చెప్పాను కదా, అట్లాంటి మెటల్ ఫ్రేమ్, ఇట్లా.
అమ్మవారి separate face, fibre face, body, మొత్తం జ్యువెలరీ గిట్ట మొత్తం పెట్టాము. ఇట్లా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ నగలతో సహా మనం అలంకారం చేసాం. ఈ అమ్మవారు వచ్చేసి మనకు 21,000 రూపీస్ పడుతుంది.
21,000.
21,000 complete setup 21,000 పడుతుంది ఈ అమ్మవారిది సెటప్.
Complete setup మొత్తం 21,000.
అక్కడ ఇట్లా మీరు చూస్తున్నట్టయితే మొత్తం అన్ని ఇండివిజువల్గా దొరుకుతాయి మేడం. మొత్తం మన షాప్లో డెకరేషన్ ఐటమ్స్కి ఇట్లాంటి ఫ్రేమ్స్ అనేది విత్ ఫ్లవర్స్, ఇట్లాంటి మీరు చూస్తున్నట్టయితే ఎలిఫెంట్స్తో సహా ఉన్నది. ఇది సెపరేట్ దొరుకుతుంది, ఇది సెపరేట్ దొరుకుతుంది. ఇట్లా మనకు డెకరేషన్స్ది బనానాస్ కూడా దొరుకుతాయి మన షాప్లో, అంబ్రెల్లాస్ దొరుకుతాయి. అండ్ ఇట్లా మీరు ఈ బనానాస్ చూస్తే స్మాల్ సైజ్ వచ్చేసి మనకు 1100 రూపీస్ పడుతుంది.
ఓకే
దాంట్లో మీడియం సైజ్ తీసుకుంటే 2200 పడుతుంది మీడియం సైజ్ తీసుకుంటే.
ఓకే, ఇది ఓకే, ఇదైతే పెద్దది.
అట్లా పెద్ద సైజ్ తీసుకుంటే మనకు 3200 పడుతుంది.
ఓకే.
ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి మేడం. షాప్లో విజిట్ చేస్తే ఇంకా వెరైటీస్ దొరుకుతాయి. అలా మనకు బ్యాక్ డ్రాప్స్ కూడా మన దగ్గర షాప్లో దొరుకుతుంది. ఇట్లాంటి జర్మన్ సిల్వర్ ఐటమ్స్ కూడా దొరుకుతాయి. ఇట్లాంటి అమ్మవారి కొప్పులు కూడా దొరుకుతుంది. ఇట్లాంటి అమ్మవారి సెపరేట్ సెపరేట్ ఫేసెస్ దొరుకుతాయి, ఇండివిజువల్గా దొరుకుతుంది. మనకు ఎలిఫెంట్స్ దొరుకుతాయి.
ఇది చూడండి, ఈ ఇయర్ లాంచ్ అయిందంటండి. ఇప్పుడు మనం అమ్మవారికి లెగ్స్ కావాలని తీసేయచ్చు, లేదంటే ఇట్లా ఉంచుకోవచ్చు. అలాగే ఇక్కడ నుండి మనం శారీ కట్టాలి అంటే కూడా దీనికి అరేంజ్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ మనం సైడ్ ఇట్లా పిల్లోస్ లాగా పెట్టాలి అంటే ఇట్లా సైడ్ వచ్చాయి. ఇవి ఓపెన్ చేసుకొని దీని మీద మనం అరేంజ్ చేసుకోవాలి ఇలా. అలాగే సైడ్ ఇలా డెకరేషన్ చేసుకోవడానికి.
సైడ్కి ఇట్లా డెకరేషన్స్.
అంకుల్, ఇది మొత్తం సెటప్ ఎంత అవుతుంది అంకుల్?
ఈ మొత్తం వచ్చేసి మీకు బాడీతో సహా మనకు 8000 రూపీస్ పడుతుంది మేడం.
ఓకే okay
మొత్తం 8000 పడుతుంది. face వచ్చేసి సెపరేట్ పడుతుంది మనకు.
okay
ఇది 5500 పడుతుంది.
okay, 5500 set.
ఇది రెడీ ఈజీ ఉంటుంది. ఇట్లా సింపుల్గా పెట్టుకోవచ్చు మనకు, ప్రాబ్లం.
ఒక నిమిషం, అది కూడా
పూర్వ 13,500.
మొత్తం కంప్లీట్ సెట్ మనకి 13,500లో వస్తుందండి. ఇంకా మనకి ఎటువంటి అంటే మనం ఎంత గ్రాండ్గా కావాలంటే అంత గ్రాండ్ కనిపిస్తుంది చూడడానికి. ఇంకా గ్రాండ్ కావాలి, మనం శారీ కట్టాల్సిందే అనుకుంటే ఇక్కడ మనం శారీ కూడా కట్టేయచ్చు.
ఇక్కడ అమ్మవారి బ్యాక్ సైడ్ మనకి ఏనుగులతో ఒక ఆర్చ్ కనిపిస్తుంది కదండి, అది మనకి సపరేట్గా కూడా ఇస్తారంట. మనం ఫెస్టివల్ టైంలో కానీ ఎప్పుడైనా సరే ఉపయోగించుకొని మనం డిసేబుల్ చేసుకొని దాచిపెట్టుకోవచ్చంట, ఏ పార్ట్ కా పార్టు. అయితే ఆ కంప్లీట్ సెట్ మొత్తం మనకి 9500 రూపీస్ పడుతుందని చెప్పారు. చాలామంది గ్రాండ్గా అరేంజ్ చేసుకోవాలి, డెకరేషన్ చాలా గ్రాండ్గా ఉండాలి అనుకుంటే ఇటువంటిది యూజ్ అవుతుంది. లేదా ఈవెంట్స్ వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుంది. అది క్వాలిటీ చాలా బాగుంది కాబట్టి ఎన్నిసార్లైనా యూజ్ చేయొచ్చు. అలాగే ఇక్కడ అమ్మవారి బ్యాక్ సైడ్లో ఆర్చ్ కనిపిస్తుంది కదా, ఫ్లవర్ ఆర్చ్, అది కూడా సపరేట్గా దొరుకుతుందంట. ఒక ఫ్లవర్ ఆర్చే కాదండి, ఇక్కడ ఏ వస్తువైనా సపరేట్గా దొరుకుతుంది, మనకి ఏది కావాలన్నా ఇస్తారు.
ఇండివిజువల్గా మనకు డిపార్ట్మెంట్లో ప్యాక్.
ఇంకా ఇది చూడండి, అందరికీ యూజ్ అయ్యేది చిన్న అమ్మవారి శారీ. దీంట్లో సైజెస్ ఉంటాయి. అమ్మవారి శారీ మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ఇస్తారు. ఇదైతే చాలా చిన్నది, బ్లౌజ్ పీస్ అంత సైజులో వచ్చింది. మనం శారీ పెట్టుకోటు కట్టినట్టు కట్టేసేయటమే. చూశారు కదా, వరలక్ష్మి వ్రతంకి సంబంధించిన ప్రతి ఐటమ్ వీళ్ళ దగ్గర ఉంది. ప్రతిదీ కూడా హోల్సేల్ ప్రైజెస్లో దొరుకుతాయి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. వాళ్ళ షాప్ అడ్రస్ మొత్తం, డీటెయిల్స్ మొత్తం నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, ఒకసారి విజిట్ చేయండి. మీలో కొంతమందికైనా ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. అలాగే మీలో కొంతమందికైనా ఈ వీడియో యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.